హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Usha. Welcome back to my YouTube channel Usha Flavors. ఇవాళ వీడియోలో అయితే చాలా healthy and tasty recipe oats milk అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మనందరికీ తెలుసు ఓట్స్తో మనకి ఎంత హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో, అలాగే వెయిట్ లాస్లో ఓట్స్ అనేవి ఎంత కీ రోల్ అనేది ప్లే చేస్తాయో. ఇప్పుడు ఓట్స్తో weight loss అవ్వాలనుకునే వాళ్ళు ఈ రెసిపీ అయితే ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. జనరల్గా మనం weight loss అవ్వాలనుకున్నప్పుడు చాలా రెసిపీస్ అయితే ట్రై చేస్తాము, కానీ అవి నోటికి రుచిగా ఉంటే మళ్ళా మళ్ళా ట్రై చేయాలనిపిస్తుంది కదండి. అలాంటి వాటిల్లో ఈ ఓట్స్ మిల్క్ అనేది కూడా ఒక రెసిపీ అని చెప్పొచ్చు. ఈ రెసిపీ మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ are డిన్నర్లోకి అయితే తీసుకోవచ్చండి. ఓట్స్ తీసుకోవడం వల్ల రోజంతా నీరసం, అలసట అనేది లేకుండా ఎనర్జీగా కూడా ఉంటాము. అలాగే ఇంకెందుకు ఆలస్యం, అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా అయితే ఇలా కావాల్సిన వాటిని అన్నీ అయితే ఇలా అరేంజ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఒక పెద్ద బౌల్ అయితే తీసుకొని దాంట్లోకి ఒక కప్ ప్లెయిన్ ఓట్స్ అయితే యాడ్ చేశాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ చియా సీడ్స్, ఒక టేబుల్ స్పూన్ ఫ్లాక్స్ సీడ్స్ అయితే యాడ్ చేశాను. ఇప్పుడు పంప్కిన్ సీడ్స్ అయితే యాడ్ చేశాను. ఇవి బ్లూబెర్రీ అండ్ కిస్మిస్. నెక్స్ట్ ఇవి అయితే సన్ఫ్లవర్ సీడ్స్ అండి. వీటిలో అయితే కాజు, బాదము, పిస్తా అయితే చిన్నగా చాప్ చేసుకున్నాను. చాప్ చేసుకొని స్టోర్ చేసుకుంటానండి. అప్పుడు ప్రిపరేషన్ అప్పుడు ఈజీగా యాడ్ చేసుకోవచ్చు. ఇవి ఒక 3 డేట్స్ అయితే కట్ చేసి యాడ్ చేస్తున్నాను. యాడ్ చేశాక ఒక పక్క గ్యాస్ పైన అయితే పాలు అనేది వేడి చేసుకుంటున్నానండి. ఇలా మంచిగా బాయిల్ అయితే అయ్యాక స్టవ్ అయితే బంద్ చేసి ఆ పాలని స్లోగా ఇలా ఈ బౌల్లోకి అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేశాక ఆ లంప్స్ అనేది ఏమీ లేకుండా ఇప్పుడు ఒక స్పూన్ అయితే తీసుకొని ఇవన్నీ కలిసేలాగా మంచిగా కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న యాపిల్ అలాగే పొమోగ్రనేట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేశాక ఇప్పుడు టేస్ట్కి ఒక 2 టేబుల్ స్పూన్ జాగ్రీ పౌడర్ కూడా యాడ్ చేశాను. అంతేనండి. చూసారా టెక్స్చర్, కలర్ ఎంత బాగుందో, చూసేకి ఎలా ఉందో తినేకి కూడా అలాగే టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేసి చూడండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం అయితే ఉషా ఫ్లేవర్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.